D seven news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా darshi నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ysrcp కార్యాలయం ప్రారంభోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ప్రకాశం జిల్లా regional coordinator Chevireddy Bhaskar Reddy, Y C P ఇతర ముఖ్య నాయకులు కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో వైసీపీ అత్యధిక స్థానాలు గెలుచుకుని జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి చేయడమే మా ప్రధాన లక్ష్యమని తెలిపారు. జిల్లాలో చిన్న చిన్న విభేదాలు ఉంటే వాటిని తొలగించి గెలిపే అంతిమ లక్ష్యంగా కృషి చేస్తామని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో బూచేపల్లి కొన్ని అనివార్య కారణాల వల్ల పోటీ చేయలేకపోయాడని, ఇప్పుడు మళ్లీ darshi ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడని, పార్టీలో ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ ఒకతాటిపైకి నిలబడి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనే నమ్మకం మా అందరికీ ఉందని తెలిపారు. అలాగే ఎప్పుడు పోటీ చేసినా darshi నియోజకవర్గ ప్రజలు బూచేపల్లి కుటుంబానికి అండగా ఉండి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కార్యకర్తలను కోరారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలకు గాను పది స్థానాలు వైసీపీ కైవసం చేసుకునేటట్లు కార్యకర్తలు కృషి చేయాలని కోరారు.
దర్శిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పెద్దలు, పూజ్యులు, జిల్లా సీనియర్ నాయకుడు, మాజీ మంత్రివర్యులు వాసన్న చేతుల గుండా ప్రారంభోత్సవం కావడం సంతోషదాయకం. ఖచ్చితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ, పేదలని గుండెల నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేస్తున్న పార్టీ మా పార్టీ. మా పార్టీ ఎడల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం, ఈ ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజలే అండగా పార్టీ ముందుకు నడుస్తుంది. కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని, ఈరోజు పార్టీ కార్యాలయాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శివ కూడా అభినందనలు తెలియజేస్తూ thank you thank you అనండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి శివప్రసాద్ రెడ్డి గారి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసే దానికోసం ఈరోజు ఇక్కడ దర్శిలో పార్టీ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గారు బూచేపల్లి వెంకయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ అభిమానులకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, మండల నాయకు మండల ఎంపీపీలకి, జెడ్పీటీసీలకి, నాయకులకి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, దర్శి నియోజకవర్గంలో సంబంధించి.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.